Welcome to TET tech. ఈరోజు సిక్స్త్ క్లాస్ తెలుగులో మన మహనీయులు లెసన్లోని బిట్స్ చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన మహనీయులు ఉపవాచకం. ఇది సరళంగానే ఉంది కాబట్టి లెసన్ మొత్తం మీరు చదువుకోవచ్చు. లెసన్ అయితే చదివి వినిపించడం లేదు, ఓన్లీ బిట్స్ మాత్రమే. ఫస్ట్ బిట్ వచ్చేసి పొట్టి శ్రీరాములు గారు ఎప్పుడు జన్మించారు? పొట్టి శ్రీరాములు గారు ఎప్పుడు జన్మించారు? ఏ 16/3/1901, బి 16/10/1901, సి 16/3/1910, డి 16/10/1910. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఏ 16/3/1901. నెక్స్ట్ క్వశ్చన్, పొట్టి శ్రీరాములు తల్లిదండ్రులు ఎవరు? ఏ గురువయ్య మహాలక్ష్మమ్మ దంపతులు, బి శ్రీరాములు సీతమ్మ దంపతులు, సి వీరాస్వామి నాగమ్మ దంపతులు, డి వీరయ్య శారదాంబ దంపతులు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఏ గురువయ్య మహాలక్ష్మమ్మ దంపతులు. నెక్స్ట్ క్వశ్చన్, పొట్టి శ్రీరాములు భార్య పేరు ఏమిటి? పొట్టి శ్రీరాములు గారి భార్య పేరు A Gowramma, B Lakshmamma, C Seethamma, D Satyamma. Correct option వచ్చేసి సి సీతమ్మ. సీతమ్మ గారు పొట్టి శ్రీరాములు గారి మేనమామ కూతురంట. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరి బోధనలకు ఆకర్షితుడై శ్రీరాములు భారత స్వాతంత్రోద్యమం వైపు నడిచారు? ఎవరి బోధనలకు ఆకర్షితుడై శ్రీరాములు భారత స్వాతంత్రోద్యమం వైపు నడిచారు? A Vivekananda, B Nehru, C Sardar Vallabhbhai Patel, D Gandhiji. Correct option వచ్చేసి డి గాంధీజీ. నెక్స్ట్ క్వశ్చన్, పొట్టి శ్రీరాములు గారు పూర్వీకులు పొట్టి శ్రీరాములు గారి పూర్వీకులు ఏ ప్రాంతానికి చెందినవారు? A Madras, B Giddalur, C Markapuram, D Nellore జిల్లా కనిగిరి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి డి నెల్లూరు జిల్లా కనిగిరి.
Next question, Potti Sriramulu అమరుడైన తేదీ ఏది? ఏ 1952 జనవరి 5, బి 1952 జనవరి 5 డిసెంబర్ 5, ఏ 1952 జనవరి 5, బి 1952 డిసెంబర్ 5, సి 1952 జనవరి 15, డి 1952 డిసెంబర్ 15. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి డి 1952 డిసెంబర్ 15న రాత్రి 11 గంటల 30 నిమిషాలకు ఈయన అమరుడయ్యారు. ఆ రోజు సోమవారం. నెక్స్ట్ క్వశ్చన్, ఏ సత్యాగ్రహంలో పాల్గొనడం వలన శ్రీరాములు గాంధీ గారితో పాటు 6 నెలలు జైల్లో ఉన్నారు? ఏ సత్యాగ్రహంలో పాల్గొనడం వలన శ్రీరాములు గారు గాంధీ గారితో పాటు 6 నెలలు జైల్లో ఉన్నారు? ఏ బార్దోలి సత్యాగ్రహం, బి ఉప్పు సత్యాగ్రహం, సి రాజ్కోట్ సత్యాగ్రహం, డి చంపారన్ సత్యాగ్రహం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి డి రాజ్కోట్ సత్యాగ్రహం. డి రాజ్కోట్ సత్యాగ్రహం అనేది కరెక్ట్. సి రాజ్కోట్ సత్యాగ్రహం అనేది కరెక్ట్ ఆప్షన్. ఎనిమిదో క్వశ్చన్, ఆంధ్రులకు ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తూ ప్రత్యేక రాష్ట్రాన్ని ప్రకటించే వరకు నా ఆమరణ నిరాహార దీక్ష కొనసాగిస్తాను అని ప్రకటించిన శ్రీరాములు ఏ తేదీన ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించారు? ఏ 10/10/1952, బి 19/10/1952, సి 5/9/1952, డి 11/12/1952. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి బి 19/10/1952న ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించారు. నెక్స్ట్ క్వశ్చన్, 1953 అక్టోబర్ 1న ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు మన దేశ రాజధాని ఏది? 1953 అక్టోబర్ 1వ తేదీన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు మన రాజధాని ఏది? A Hyderabad, B Kurnool, C Amaravati, D Visakhapatnam. Correct option వచ్చేసి బి కర్నూలు.
నెక్స్ట్ క్వశ్చన్, భారత జాతి ఆత్మాభిమానానికి, దేశ సార్వభౌమాధికారానికి చిహ్నం ఏది? ఏ త్రివర్ణ పతాకం, బి రాజకీయ పార్టీలు, సి తాజ్మహల్, డి ఎర్రకోట. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఏ త్రివర్ణ పతాకం. నెక్స్ట్, మన జాతీయ పతాకం రూపశిల్పి పింగళి వెంకయ్య గారి జన్మస్థలం ఏది? ఏ కృష్ణా జిల్లా భట్ల పెనుమర్రు, కృష్ణా జిల్లా భట్ల పెనుమర్రు, బి గన్నవరం కృష్ణా జిల్లా, సి నూజివీడు కృష్ణా జిల్లా, డి పామర్రు కృష్ణా జిల్లా. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఏ కృష్ణా జిల్లా భట్ల పెనుమర్రు. నెక్స్ట్ క్వశ్చన్, పింగళి వెంకయ్య గారు పాల్గొన్న జాతీయ కాంగ్రెస్ సమావేశం ఏది? ఏ 1886 కలకత్తా సమావేశం, బి 1888 అలహాబాద్ సమావేశం, సి 1906 కలకత్తా సమావేశం, డి 1911 కలకత్తా సమావేశం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సి 1906 కలకత్తా సమావేశం. నెక్స్ట్ క్వశ్చన్, ఏ జాతీయ కాంగ్రెస్ సమావేశంలో గాంధీ గారు పింగళి వెంకయ్యను జాతీయ పతాకాన్ని చిత్రించి ఇవ్వమని అడిగారు? ఏ జాతీయ కాంగ్రెస్ సమావేశంలో ఈ జాతీయ పతాకాన్ని చిత్రించి ఇవ్వమని అడిగారు అనేది క్వశ్చన్. ఏ 1921 విజయవాడ, బి 1906 కలకత్తా, సి 1929 లాహోర్, డి 1896 ముంబై. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి 1921 విజయవాడ. 1921 విజయవాడలో విజయవాడ కాంగ్రెస్ సమావేశంలో గాంధీ గారు జాతీయ పతాకాన్ని చిత్రించి ఇవ్వమని పింగళి వెంకయ్య గారిని అడిగారంట. నెక్స్ట్ క్వశ్చన్, పింగళి వెంకయ్య ఎంత వ్యవధిలో జాతీయ పతాకాన్ని చిత్రించి ఇచ్చారు? ఏ 2 గంటలు, బి 3 గంటలు, సి ఒక రోజు, డి ఒక వారం రోజులు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి బి 3 గంటలు. నెక్స్ట్, పింగళి వెంకయ్య గారు స్వర్గస్థులైన తేదీ? ఏ 4/7/1963, బి 5/6/1963, సి 4/8/1963, డి 5/7/1963. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఏ 4/7/1963న పింగళి వెంకయ్య గారు స్వర్గస్థులయ్యారు. నెక్స్ట్, జాతీయ పతాకంలో కాషాయం దేనికి ప్రతీక? ఏ సమృద్ధికి, బి దేశభక్తికి, సి త్యాగానికి, డి బి మరియు డి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి బి మరియు డి, దేశభక్తికి, త్యాగానికి. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ పతాకంలో తెలుపు రంగు దేనికి ప్రతీక? ఏ శాంతి, బి సత్యం, సి సమృద్ధి, డి ఏ మరియు బి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి డి ఏ మరియు బి, అంటే సమృద్ధి కాదు, శాంతి, సత్యం. నెక్స్ట్, జాతీయ పతాకంలో ఆకుపచ్చ దేనికి ప్రతీక? ఏ సమృద్ధి, బి నమ్మకం, సి త్యాగం, డి ఏ మరియు బి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఏ మరియు బి, సమృద్ధి, నమ్మకం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం నా మాతృభూమి అనే జాతీయ ప్రతిజ్ఞ నిర్మాత ఎవరు? ఏ పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు, B Sankarambadi Sundaracharya, C Bankim Chandra Chatterjee, D Rabindranath Tagore. Correct option వచ్చేసి ఏ పైడిమర్రి వెంకట సుబ్బారావు. నెక్స్ట్ క్వశ్చన్, మా తెలుగు తల్లికి మల్లెపూదండ రాష్ట్ర గేయ రచయిత ఎవరు? A Bankim Chandra Chatterjee, B Sankarambadi Sundarachari, C Rabindranath Tagore, D Narla Chiranjeevi. Correct option వచ్చేసి బి శంకరంబాడి సుందరాచారి. శంకరంబాడి సుందరాచారి గారి జన్మస్థలం ఏది? A Tirupati, B Vizianagaram, C Kadapa, D Guntur. Correct option వచ్చేసి ఏ తిరుపతి. తిరుపతి చిత్తూరు జిల్లా. ఈయన 1914 ఆగస్టు 10న జన్మించారు. నెక్స్ట్, ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం ఎప్పటి నుండి సభలు సమావేశాలు ప్రారంభమయ్యాయి? ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం ఎప్పటి నుండి సభలు సమావేశాలు ప్రారంభమయ్యాయి? ఏ 1910, బి 1911, సి 1912, డి 1913. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి బి 1911.
నెక్స్ట్ క్వశ్చన్, పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు ఎక్కడ జన్మించారు? A Khammam, B Bhadrachalam, C Jagtial, D Anneparthi Nalgonda. Correct option వచ్చేసి అన్నెపర్తి నల్గొండ. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం నా మాతృభూమి అనే జాతీయ ప్రతిజ్ఞ ఎప్పటి నుండి అన్ని భాషల పుస్తకాల్లో చేర్చారు? ఏ 1965 జనవరి 26 నుండి, బి 1975 జనవరి 26 నుండి, సి 1956 జనవరి 26 నుండి, డి 1970 జనవరి 26 నుండి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఏ 1965 జనవరి 26 నుండి. నెక్స్ట్ క్వశ్చన్, ఏ కేంద్రీయ విద్యా సలహా మండలి సమావేశంలో జాతీయ ప్రతిజ్ఞను స్వీకరించారు? ఏ 1964 బెంగుళూరు సమావేశంలో, బి 1964 విజయవాడ సమావేశంలో, సి 1964 హైదరాబాద్ సమావేశంలో, డి 1964 చెన్నై సమావేశంలో. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఏ 1964 బెంగుళూరు సమావేశంలో. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ ప్రతిజ్ఞను స్వీకరించిన నాటి కేంద్రీయ విద్యా సలహా మండలి సమావేశానికి అధ్యక్షులు ఎవరు? జాతీయ ప్రతిజ్ఞను స్వీకరించిన నాటి కేంద్రీయ విద్యా సలహా మండలి సమావేశానికి అధ్యక్షులు ఎవరు? A Sarvepalli Radhakrishnan, B doctor Babu Rajendra Prasad, C Mohammad Karim Chagla, D PV Narasimha Rao. Correct option వచ్చేసి సి మహమ్మద్ కరీం చాగ్లా. నెక్స్ట్ దీంట్లోనే కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. అవి క్వశ్చన్ రూపంలో కంటే చెప్తేనే మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇక్కడ శంకరంబాడి సుందరాచార్య వారు తిరుపతి దేవస్థానం పాఠశాలలో మదనపల్లి బీసెంట్ థియోసాఫికల్ సొసైటీలో విద్యాభ్యాసం చేశారు. ఇక్కడ కొంచెం ఇంపార్టెంట్ పాయింట్స్ ఇవి. శంకరంబాడి సుందరాచార్య రచనలు సుందర రామాయణం, సుందర రామాయణం, సుందర భాగవతం, బలిదానం, అపవాదు, పేదకవి, నా స్వామి, నేటి కవిత్వం, కావేటి నగరరాజ నీరాజనం, శ్రీనివాస శతకం, బుద్ధగీత వంటి రచనలెన్నో చేశారు. శంకరంబాడి సుందరాచార్యుల రచనలు ఇంకోసారి చూద్దాం. సుందర రామాయణం, సుందర భాగవతం, బలిదానం, అపవాదు, పేదకవి, నా స్వామి, నేటి కవిత్వం, కావేటి నగరరాజ నీరాజనం, శ్రీనివాస శతకం, బుద్ధగీత వంటి రచనలెన్నో చేశారు. 1977 ఏప్రిల్ 8న తిరుపతిలో మరణించారు. అయితే 2004లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తిరుపతిలో ఆయన కాంస్య విగ్రహాన్ని నెలకొల్పింది. తిరుపతి దేవస్థానం ఆయన జ్ఞాపకార్థం ఆ విగ్రహం దగ్గర మైక్ ద్వారా మా తెలుగు తల్లికి మల్లెపూదండ గేయం నిరంతరం ధ్వనించే ఏర్పాటు చేసింది. ఇవి ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ జాతీయ ప్రతిజ్ఞ పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు 1962 భారత్ చైనా యుద్ధం ముగిశాక మన దేశ విద్యార్థుల్లో ప్రాథమిక దశ నుండే దేశభక్తి కలిగించాలనే భావం సుబ్బారావు గారిది. ఈయన విశాఖలో ట్రెజరీ అధికారిగా పనిచేశారు. ఇదొక పాయింట్ ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు రచనలు ఎన్నో పద్యకావ్యాలు రాశారు. దేవదత్తుడు, తులసీదాసు, త్యాగరాజు మొదలైన పద్యకావ్యాలు రాశారు. గృహస్థ జీవితం, శ్రీధర్మము, తార, శ్రీమతి అనే నాటకాలు రాశారు. బాలరామాయణం, వెంకటేశ స్తుతులు మొదలైన రచనలు చేశారు పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు. ఈ పాయింట్ కూడా ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ వీడియోలో ఇంకో లెసన్తో కలుద్దాం. Thank you.